హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మేము ఇల్లు ఒకటి తీసుకున్నాము అనేసి. అంటే డబ్బులు ఉంటే ఇల్లు తీసుకునేచ్చు, లేదంటే మనం లోన్ తీ లోన్ తీసుకొని లేదంటే ఏదో ఒకటి అరేంజ్ చేసుకొని ఇల్లు తీసుకునేచ్చు అనుకుంటాము. బట్ మేము ఈ ఇల్లు తీసినప్పుడు నేను ఫేస్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్ ఎవరు చేసుండరని అయితే చెప్పను, కానీ బట్ నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎన్ని ట్విస్టులు అంటే మేము ఇల్లు కొన్న దాంట్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ నేను మీతో షేర్ చేస్తానండి. అంటే ఈ వీడియో వచ్చేసి ఎవరైనా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి కానీ, లేదంటే కొన్ని నాకు తెలిసిన విషయాలు కానీ, మాకు ఎలా అంటే మాకు కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల మేము ఎలా సఫర్ అయ్యాము అని అనేటువంటి నేను ఈ వీడియోలో నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొద్ది మందికైనా ఇది యూజ్ అవుతుందని నేను ఈ వీడియో ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. అంటే మేము ఆల్రెడీ ఇంటికి వచ్చి ఒక వన్ ఇయర్ అయిపోయిందండి. ఇంకా ముందు వీడియోస్ అంటే మేము అదే ఇల్లు స్టార్టింగ్ చూసినప్పుడు ఇవన్నీ నేను ఆల్రెడీ షేర్ చేశాను. సో అవన్నీ కలిపి నేను ఇక్కడ అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అంటే నా మేము ఇల్లు కొన్నప్పుడు మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఇక్కడ మీకు షేర్ చేస్తానన్నమాట. ఫస్ట్ నేను అంటే నేను పిన్ పాయింట్ టు పాయింట్ అన్నీ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో జనవరి థర్టీ ఫస్ట్ మనకి ప్రపోజల్ వచ్చిందనమాట. అంటే ఈ హౌస్ ఇలా ఉందనేసి. అంటే ఈవినింగ్ ఒక సెవెన్ థర్టీ కల్లా నేను గుళ్ళో ఉండిన్నాను. అప్పుడు అంటే మనం మామూలుగా ఆల్రెడీ చెప్పి పెట్టింటాం కదా, ఒక వేరే అన్న వాళ్ళకి చెప్పి పెట్టున్నాము, ఇలా మాకు ఇలా హౌస్ కావాలన్నా అంటే మా బడ్జెట్ ఇది, మనకి ఎలా కావాలని చెప్పుంటాం కదా. దాదాపు ఒక ట్వంటీ త్రీలో మేము అంటే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు నుంచి మేము హౌస్ వెతుకుతున్నాం అన్నమాట. అంటే కొత్త ఇల్లు తీసుకోవాలనేసి. అంటే ప్లేస్ తీసి కట్టించేది ఒకటి ఉంటుంది, లేదంటే ఆల్రెడీ కట్టి అమ్ముతుంటారు చూడండి అదొకటి ఉంటుంది, లేదంటే కట్టేసి ఒక టెన్ ఇయర్స్ అలా ఉండేసి వాళ్ళకి ఏదన్నా మళ్ళీ ఇంక వేరే ప్రాపర్టీకి వాళ్ళు షిఫ్ట్ అవ్వాలనుకున్నప్పుడు అమ్మేస్తుంటారు కదా, అలా ఉంటాయన్నమాట. మనం ఎందులో ఉన్నాము అంటే నేనేమనుకున్నా అంటే మనం స్థలం తీసి కట్టించేంత టైం అని కాదు, కానీ అంత ఓ ఓపిక అని కూడా కాదు ఓపిక అని కూడా కాదు అంటే ఆ థాట్లో మనం లేమన్నమాట. అంటే ప్లేస్ తీసి హౌస్ కట్టిస్తాం కదా, ఆ థాట్లో మనం లేము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే పాత ఇల్లు ఒక టెన్ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ అలా అయిండే ఇల్లు తీసుకుందామంటే నాకు అది కూడా ఇష్టం లేదండి. నేనేమనుకున్నానంటే అంటే మామూలుగా కొంతమంది అదే బిజినెస్ ఉంటుంది కదండి, హౌసెస్ కట్టి వాళ్ళు సేల్ చేయడం ఉంటుంది. అప్పుడు మనకి ఆ టైంలో మనకి కొత్త హౌసెస్ దొరికితే కొంతమంది వాళ్ళకనే కట్టుకుంటారు. బట్ కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు హౌస్ అది అమ్మేస్తుంటారనమాట. అప్పుడు మనకు కొత్త ఇల్లు దొరుకుతుందనమాట. మాకు ఇలా కొత్త ఇల్లే అన్నమాట ఇది. కొత్త ఇల్లు కట్టారు, గృహప్రవేశం అది చేశారు అంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకా వాళ్ళకి ఏదో వాళ్ళకున్న కొన్ని ఇష్యూస్ వల్ల, అంటే ఇష్యూస్ అంటే వాళ్ళకి ఏదో ట్రాన్స్ఫర్ అవడం ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళ ఇల్లు ఇంకా అమ్మకానికి పెట్టారన్నమాట. ఇంకా మేము వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ నేను వచ్చి చూశాను, అది నేను మా వారు చూ చూసాము. మన బడ్జెట్లోనుంది, మనకు అను మేము ఎలా అనుకున్నామో అలా ఉంది ఇల్లు.
ప్లస్ అంతా మనం మనకైతే సరిపోతుంది, ఇంత మాత్రం ఇల్లు అయితే సరిపోతుందని అనుకున్నాం. తర్వాత నాన్న వాళ్ళంతా బెంగళూరు నుంచి వచ్చి ఓకే ఇదైతే బాగుంటుందని అందరికీ ఇల్లు కూడా నచ్చింది. సరే ఓకే ఫైనలైజ్ చేసాము. ఆ ఇల్లు ఒకటి అనుకున్న తర్వాత నేను చేసిన ఫస్ట్ పని ఏమంటే బ్యాంకుకి వెళ్ళాను అనమాట. బ్యాంకుకి ఎందుకంటే మేము బై లోనే వెళ్ళాలనుకున్నాం. అంటే మా ఆయన government employee, so by loan వెళ్దాం అనుకున్నాము. బై లోన్ వెళ్ళే ఛాన్సే ఉంది మాకు, మొత్తం అంత అమౌంట్ కట్టి తీసుకునేంత లేదన్నమాట. సో మనం బై లోన్ వెళ్ళి తీసుకుందాం అనేసి ఫస్ట్ బ్యాంకుకి వెళ్తే బ్యాంకులో మొత్తం వాళ్ళంతా ప్రొసీజర్ అంతా చెప్పారనమాట. ఇది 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 ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, మనం చేయాల్సిన పనులేమి, మనం ఎంతవరకు ఎలిజిబుల్ అవంతా చెప్పారనమాట. బ్యాంక్లో చెప్పిన మెయిన్ పాయింట్ ఏమంటే అంటే seventy to eighty percent bank ఇస్తుంది, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మనం పెట్టుకోవాలన్నట్టు. అంటే ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోండి, సెవెంటీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు బ్యాంక్ పే చేస్తుంది, మళ్ళీ మీ రిమైనింగ్ ట్వంటీ రూపీస్ అలా మనం పెట్టుకోవాలన్నమాట, అలా అని చెప్పారనమాట. మళ్ళీ మిగతా అన్నిటికీ మనకి సరిపోతుంది అనేసి నేను మొత్తం ప్రొసీజర్ అంతా కనుక్కొని బ్యాంక్లో బయటకు వచ్చేసాను. అంటే మనం ఇంకా నెక్స్ట్ స్టార్ట్ చేద్దామనేసి. అంటే ఇల్లు చూడంగానే ఎందుకు తీసుకుందాం అనుకున్నాం అంటే మా బడ్జెట్లో ఉంది. అదే కాకుండా నేను టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక హౌస్ చూసినాను. నాకు ఈ ఏమంటారు ఈ అట్మాస్ఫియర్ కానీ కొంచెం ప్లెజెంట్గా ఉంది, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా ఇది. సో ఇలాంటి చోట తీసుకుంటే బాగుంటుందని అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు అది మాకి అంటే వాళ్ళు చెప్పిన కాస్ట్కి మన దీనికి అవ్వలేదన్నమాట. సో అందుకని అప్పుడు డ్రాప్ అయిపోయాము. కానీ అప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను ఇక్కడే కుదిరితే బాగుంటుంది, ఇక్కడే కుదిరితే బాగుంటుందని. లక్కీగా దేవుడి దయ వల్ల మనకు అప్పుడు మనం చూసిన ఇంటికంటే కూడా అదన్నా ఒక టూ ఇయర్స్ హౌస్, అంటే టూ ఇయర్స్ ముందర కట్టిన ఇల్లు, ఇదైతే కొత్త ఇల్లు, మన బడ్జెట్లో ఉంది, మనందరికీ బాగా నచ్చింది. సో ఇంకా ఇది తీసుకుందామని ఫిక్స్ అయిపోయామన్నమాట. తర్వాత ఇంకా మనం జనవరి థర్టీ ఫస్ట్ మనకి వచ్చాము, చూసాం, అంతా అయింది. తర్వాత ఫిబ్రవరిలో ఒక టెన్ థౌజండ్ అలా ఇచ్చి, అది టోకెన్ అడ్వాన్స్ అంటాం కదా, అది ఇచ్చేసాము. నాన్న వాళ్ళందరూ వచ్చి ఒకసారి అంటే ఫైనల్గా ఒక కాస్ట్ అది మాట్లాడుకొని ఇచ్చేసామన్నమాట. నేను అప్పుడు టెన్ థౌజండ్ ఇచ్చేటప్పుడు కూడా నేనేం అడిగానంటే ఆ ఓనర్ వాళ్ళని, అంటే ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలంటే అదే లీగాలిటీగా అంతా ప్రాబ్లమ్స్ ఉందా లేదా, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కదా అడుగుతారు. నేను అదే అడిగాను అన్నమాట. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి అని చెప్పారు వాళ్ళు. సరే అనేసి, అంటే మేము అంతకు ముందర ఏ హౌస్ చూసినా ఏది తీసుకోవాలనుకుంటే కూడా మేము ముందు రెంట్కున్న ఇంట్లో అంకుల్ వచ్చేసి వాళ్ళు ఇక్కడే ఇక్కడే వాళ్ళు లోకల్ ఇదేనమాట. అంటే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కుప్పంలోనే ఉన్నారు వాళ్ళు. ఏదైనా కానీ నేను కానీ మా వారు కానీ ఆ అంకుల్కి చెప్పేవాళ్ళము, ఏదైనా ప్రా ప్రాపర్టీ కొంచెం డికేటీ ల్యాండ్స్ కానీ ఏదైనా కొంచెం ఇష్యూస్ ఉన్నదైతే అంకుల్ వద్దనేసారు అనమాట. మేము ఈ హౌస్ చూసినప్పుడు కూడా అంకుల్కి చెప్పాము ఇలా అనేసి. అంకుల్ ఏమన్నారంటే అసలు ప్రాబ్లమే లేదమ్మా, మంచి ఏమన్నారు ఏమంటారు ఏం ప్రాబ్లం లేని ల్యాండ్ బాగా తీసుకోవచ్చు, అసలు ఏం టెన్షన్ లేకుండా తీసుకోవచ్చు అన్నారు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అనుకున్నట్టే ఉంది కాబట్టి ఇంకా మేము కూడా టెన్ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చేసి ఇంకా ఓకే అనుకున్నాం అన్నమాట. అంటే జనవరిలో చూసాం, జనవరి ఎండింగ్ అంతా చూసాము. ఫిబ్రవరిలో ఒక టెన్ థౌజండ్ అలా ఇచ్చేసి ఇంకా మిగతావన్నీ ఒకటొకటి చేద్దాం అనుకున్నాము. సో ఇంకా ఆ తర్వాత ఫిబ్రవరిలో టెన్ థౌజండ్ ఇచ్చిన తర్వాత ఇంకా మార్చిలో ఇంకా అన్నీ మనకేం ప్రాబ్లం లేదు కాబట్టి ఇంటికి దేనికి కూడా అనేసి మార్చిలో వచ్చేసి ఇంకా అగ్రిమెంట్ చేసుకున్నాం అన్నమాట. ఒక టూ ల్యాక్స్ వరకు క్యాష్ ఇచ్చేసి అగ్రిమెంట్ చేసుకుంటాం కదా, అగ్రిమెంట్ చేసుకొని ఇంకా మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలన్నమాట. అలా అయ్యేటప్పుడు ఇంకా అప్పుడు అప్పుడు స్టార్ట్ అయిందన్నమాట ఒక్కొక్కటి. అంటే ఇది వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్ అంట ల్యాండ్ అంట. అగ్రికల్చర్ ల్యాండ్ అయినప్పుడు మనకి టూ ఒపీనియన్స్ రావాలంట, అంటే లాయర్ది. అంటే ఇవన్నీ మనకి బ్యాంక్ ప్రొసీస్ ప్రొసీజర్స్లో ఉండే ఉండే పాయింట్స్ అండి. అంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మనకు ఒక పేపర్ ఇస్తారనమాట, అవన్నీ మనం ఫుల్ఫిల్ చేస్తేనే మనకి వాళ్ళు లోన్ శాంక్షన్ చేస్తారన్నట్లు. అందులో ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ నేను కంప్లీట్ చేయడానికి నేను పడ్డ తంటాలు ఒకటి ఒకటి రెండు కాదు. అంటే మనకు ఆల్రెడీ తెలిసిన విషయం చేయడానికి అస్సలు మనకి ఏమాత్రం నాలెడ్జ్ లేని సబ్జెక్ట్లో దిగి ఆ పనులన్నీ కంప్లీట్ చేయడానికి చాలా తేడా ఉంటుందన్నమాట. అది కాకుండా మేము ఏ టైంలో ఇల్లు అనుకున్నాం అప్పటి నుంచి అంటే పనులన్నీ అవుతాయి కానీ బట్ చాలా కష్టపడితే కూడా అవ్వనంతగా అయ్యాయన్నమాట. అప్పట్లో అసలు మా వారికి ఒక టూ మంత్స్ వచ్చేసి పక్కన ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో తనకి ఏమంటారు డెప్యుటేషన్ మీద వేరే చోటికి ట్రాన్స్ఫర్ అని చెప్పారు కానీ ఒక టూ మంత్స్ మీద వెళ్ళాడన్నమాట. సో అప్పుడు మా వారు అవైలబుల్లో లేరు ఒక టూ మంత్స్. ఆ బాబుకి ఎగ్జామ్స్ ఇంకా జరుగుతున్నాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ అనుకుంటాను, అంటే మార్చ్ ఆ టైంలో కాబట్టి ఇంకా అందరికీ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా. అప్పుడు ఇంకా ప్రతి దానికి నేనే తిరగాలి, ఈ లాయర్స్ దగ్గరికి అవ్వచ్చు, అండ్ ఇంకా మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి, ఒక్కటి కాదు అసలు ఏ టు జెడ్ ప్రతిదీ నేనే చూడాలన్నమాట. నాకు ఒక్క ఒక్కదానికి బయట వెళ్ళాలంటే ఎల్ ఎందుకు వెళ్ళలేను నేను, మా బాబు ఉన్నా ఉండాలనుకునేదాన్ని. లక్కీగా కొంచెం స్టార్ట్ అయిన ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అప్పటికి మా బాబుకి కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకెక్కడికి వెళ్ళినా నేను మా బాబు వెళ్ళడమే. ఒకవేళ మా వారు కానీ అప్పుడు కుప్పంలోనే ఉంటే నేను మా వారు చూసి ఉంటాం. సో తను తను అప్పుడు లే అక్కడ లేరు కాబట్టి, కుప్పంలో లేరు కాబట్టి ఇంకా ప్రతి పాయింట్ నేనే చూడాల్సి వచ్చేది. మామూలుగా అయితే ఇట్లా అగ్రికల్చర్ ల్యాండ్ కాకుండా అయితే ఒక ఒక ఒపీనియన్ అయితే సరిపోతుందంట. అంటే లీగాలిటీ అంతా చూస్తారు కదా లాయర్స్, ఆ లాయర్స్ని కూడా మనకి బ్యాంకే సజెస్ట్ చేస్తుంది అనమాట. అంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అవంతా నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో చెప్పలేదండి. సో అందుకని నేను బ్యాంక్ నేమ్ ఏం మెన్షన్ చేయట్లేదు. బట్ వాళ్ళు వాళ్ళు చెప్పింటారు కదా టూ ఒపీనియన్స్ తీసుకోవాలన్నప్పుడు నేను ఒక లాయర్ దగ్గర, ఆ లాయర్ ఒక ఫస్ట్ లాయర్ వచ్చేసి మా పాప ఉంది కదా భవ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అన్నమాట. ఆ సార్ అయితే ఎంత హెల్ప్ చేశారో పాపం అసలు. ఆ సార్ కూడా చెప్పారనమాట, అసలు ల్యాండ్లో ఏం ప్రాబ్లం లేదమ్మా తీసుకోవచ్చు అని ఆ సార్ కూడా చెప్పారు. ఆ సార్ చాలా అంటే చాలా హెల్ప్ చేశారు పాపము. కాకపోతే ప్రాబ్లం అంటూ ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు ఎవరైతే మాకు హౌస్ అమ్మారో అతను ల్యాండ్ తీసుకొని ఇల్లు కట్టాడనమాట. అతను ల్యాండ్ తీసుకున్నప్పుడు ఏం డాక్యుమెంట్స్ ఏం చూడలేదు, అంటే నోటి మాటగా ఉందన్నమాట. ఓకే ఓకే ఇది ల్యాండ్ వాళ్ళదే వీళ్ళదే కరెక్ట్గానే ఉంది అన్నట్టు ఉంది, కానీ డాక్యుమెంట్ పరంగా ఏదీ లేదన్నమాట. ఉంది కానీ వాళ్ళు ఇచ్చే ప్రూఫ్స్ అంతా మనకి బ్యాంకుకి కానీ ఇట్లా లీగాలిటీకి కానీ సరిపోయే ప్రూఫ్స్ కాదన్నమాట. కానీ అతడు క్యాష్ పట్టుకొని కట్టేశాడేమో, అలా కట్టేయడం వల్ల మాకు అక్కడ స్టార్ట్ అయ్యాయి. First lawyer opinion first opinion అయిన తర్వాత సెకండ్ ఒపీనియన్కి వెళ్తామన్నమాట. ఫస్ట్ ఒపీనియన్లోని ప్రతిదీ ప్రతిదీ అస్సలు మీ పాయింట్ వన్ నుంచి టెన్ పాయింట్స్ అనుకోండి, పాయింట్ వన్ నుంచే స్టార్ట్ చేయాలన్నమాట. నేను ఏ ఒక్క పేపరు లేదు వీళ్ళ దగ్గర. నేను ఇంకా అడిగాను అన్నమాట, అన్నీ ఉన్నాయన్నారు కదా సార్ మీరు పేపర్స్ ఏం లేవంటే, అతను చెప్పేది ఏమంటే లేదు అసలు ఎందుకు వాళ్ళు అంత డెప్త్కి వెళ్తున్నారు, అలా ఏం లేదు అలా ఏం లేదు అని చెప్తారు. అంటే మీరు కూడా అనుకోవచ్చు, అంటే మీరు ఏది చూసుకోకుండా ఎందుకు టూ ల్యాక్స్ ఇచ్చేసారనుకోవచ్చు. మేము ఏం తెలుసుకోకుండా అయితే టూ ల్యాక్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోలేదండి. దానికి ముందర అది చెప్పాను కదా, అంకుల్ని విచారించాము, తర్వాత లాయర్ సార్ ఉన్నారు కదా ఆ సార్ని విచారించాము. ప్రతి చోట ల్యాండ్ పక్కాగానే ఉంది, బట్ వీళ్ళంతా డాక్యుమెంట్స్ అంతా అప్పట్లో కాబట్టి చేసుకోలేదన్నమాట. ఏ వ్యక్తి దగ్గర అయితే ఇతను ల్యాండ్ తీసుకొని హౌస్ కట్టాడో అతని దగ్గర నుంచి మనకేం రాలేదన్నమాట. అంటే ఇప్పుడు మనం ఎవరి దగ్గర తీసుకోవాలి, ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర నుంచి మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సరే అనేసి నేను మనం ఎలా తీసుకుంటున్నాం. నేనేమనుకున్నానంటే నేను నేను ఎప్పుడు ఏది నమ్ముతానంటే మంచి అవని చెడ్డవని భగవంతుని నిర్ణయంతోనే పోతుందని నేను చాలా బలంగా నమ్ముతాను. ఇది ఇల్లు తీసుకోవడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదండి, మిగతా వాళ్ళకి చిన్న విషయం ఏమో కానీ నాకైతే చాలా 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 పెద్ద విషయం అది. కాబట్టి ఒక ఇల్లు ఏదో ఈజీగా ఇచ్చేస్తే ఇవన్నీ లేకుండా వచ్చేయాలని కూడా అనుకోలేదు. ఏదో పెద్ద కష్టం పడాల్సింది ఇలా పడాలేమో అనుకున్నాను. ఏ రోజు నేనైతే సఫర్ అవ్వలేదు కానీ కానీ నాకు తెలియని పని కాబట్టి అది తెలుసుకునే లోపలే అది అర్థమయ్యేసరికి నాకు ఒకలాగా అనిపించేది అన్నమాట. అది నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కాలేదు, కానీ అది ఆ పని చేయలేక కాదు, కానీ మనకు అది అర్థం అవ్వదు కదా, ఎలా చేయాలనేసి ఎవరిని అడగాలో తెలియదు, అస్సలు మనకి ఏమాత్రం తెలియని సబ్జెక్ట్ కదా. కాబట్టి అక్కడ నేను కొంచెం సఫర్ అయ్యేదాన్ని. సరే అనేసి ఇంకా ఫస్ట్ డాక్యుమెంట్స్ దగ్గరికి వస్తే మనకి అంటే ల్యాండ్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ తాతలు అక్కడి నుంచి రావాలన్నమాట. అక్కడి నుంచి మనకు సర్టిఫికేట్స్ కావాలి. ఏవి కావాలి, ఒకవేళ వాళ్ళు ఉంటే వాళ్ళు సంతకాలు చేసిన సర్టిఫికేట్స్, వాళ్ళు లేకపోతే డెత్ సర్టిఫికేట్స్, వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారనేసి ఫ్యామిలీ సర్టిఫికేట్స్, ఇవన్నీ కలెక్ట్ చేయాలన్నమాట. ఏ ఒక్కటి వాళ్ళ దగ్గర లేవు పాపము. సరే ఇంకా ఎవరు చేసి ఇవ్వాలి, మనకి ఎవరైతే ఇల్లు అమ్మారో అతను చేసి ఇవ్వాలి. కానీ అక్కడ ఏం జరిగిందంటే మేము టూ ల్యాక్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత, అంటే ఊర్లో వాళ్ళు అడుగుతారు అడిగింటారు కదండి, మేము మేము కూడా కొంటాం ఇల్లు అనేసి. మేము అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఒక ఇద్దరు ముగ్గురికి ఆశ పుట్టిందో ఏమో మరి మన టైం బాగాలేదో, వాళ్ళు మాకంటే కూడా ఇంకో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఎక్కువ ఇస్తాము మాకు ఇచ్చేయండి అని అతనికి ప్రపోజల్ పెట్టారంట. అది ఆ విషయం అయితే నిజమే, నాకు తెలిసింది. కానీ అతను లేదు లేదు అగ్రిమెంట్ అయిపోయింది ఇలా అవ్వదు అన్నారంట. కాబట్టి ఇంకా మేము బ్యాక్ స్టెప్ వేయడానికి లేదు. అసలు నేను అనుకున్నాను పెద్దదో కష్టమో శివయ్య నడిపిస్తాడులే అని నడిచాను అన్నమాట. సరే ఇంక ఈ డాక్యుమెంట్స్ కోసం ఏం చేశానంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంక నేను అసలు అతను ఏం అడగ ఒకటి రెండు సార్లు అడిగాను, పేపర్స్ ఏం డాక్యుమెంట్స్ ఏం లేవు సార్ అంటే, లేదు మేడం ఉన్నాయి అసలు అవంతా అంతవరకు ఎందుకు వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అడుగుతున్నారు నాకే అర్థం కాలేదు అని ఒకలాంటి అలా చెప్పాడనమాట. ఇంకా మనం అతన్ని ఏమనలేము, అతడు కావాలని మనల్ని ప్రాబ్లం చేయడం లేదు, అతని దగ్గర లేవు, అతను లేకుండానే కట్టేశాడు, మనకు మనం తీసుకోవాలనుకుంటున్నాం, సరే ఎలాగైతే మనం చేయగలిగిన పనే కదా అనేసి ప్రతి డాక్యుమెంట్కి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ప్రతిదానికి తిరగాలండి. సచివాలయము, మళ్ళీ రిజిస్టర్ దాన్ని టైప్ చేయడానికి ఏమంటారు రిజిస్టర్ ఆఫీస్కి, అక్కడికి ఇక్కడికి, అసలు ఆ పేర్లన్నీ ఎప్పుడు నేను వినని పేర్లు అన్నమాట. ఫేర్ అడంగలు, అడంగలు, దాంట్లో సెక్షన్స్, దాంట్లో పాయింట్స్, ఎన్ని గజాలు, ఏ ముఖంలో ఉంది, అవి ఇవి ఒక్కటి కాదన్నమాట. ప్రతిదీ చేయించాను. అంటే ల్యాండ్ ఎవరైతే అమ్మారో వాళ్ళకి వాళ్ళ తాత వాళ్ళు ఉంటారు కదా, అక్కడ నుంచి డెత్ సర్టిఫికేట్స్ తీసుకొచ్చాను. ఒక్కొక్క డెత్ సర్టిఫికేట్కి ఎంతెంత అమౌంట్ అంతా నేనే పే చేశాను. అన్నీ ఒకటి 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 అంటే ఏదేది ఉందని ఒక లిస్ట్ అవుట్ చేసి లిస్ట్ రాసుకొని అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి టాస్క్ లాగా కంప్లీట్ చేసుకొని వచ్చాను అనమాట. మా డబ్బులే కూడా ఖర్చు పెట్టాం మేము. నేను అసలు ఇంత డీప్గా నేను మా అమ్మ నాన్న వాళ్ళతో కూడా చెప్పేది లేదు. మా ఆయనకైతే చెప్తున్నాను ఇలా ఇలా అవుతుందని. మా మా ఆయనకైతే ఒక్కోసారి కోపం వచ్చేదన్నమాట, ఎందుకు ఇంత మనం ఎందుకు చేయాలి ఈ పనులన్నీ అనేసి. అందుకని మా ఆయనకు కూడా చెప్పడం వదిలేసాను నేను, వద్దులే అనేసి. ఇంకా అని ఇంకా నేనే అన్ని ఒక్కొక్కటి, నేను మా బాబు నేను మా బాబు వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని వస్తున్నాము. అలా ఫా డెత్ సర్టి అంటే వాళ్ళు ఎవరెవరు లేరు వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్ అనేది కలెక్ట్ చేశాను. అంటే అప్పుడు నేనే అప్లై చేసి నేనే అమౌంట్ కట్టి డెత్ సర్టిఫికేట్ అంటే మనకి ఏదే కావాలి అనేసి తీసుకున్న తర్వాత, డెత్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా కావాలన్నారు. సరే ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా అప్లై చేశాను. ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్లు ఏమంటే అంటే ఇప్పుడు ఆ తరంలో వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది వాళ్ళ పేర్లతో ఫ్యామిలీ సర్టిఫికేట్ వస్తుందన్నమాట. ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకున్నాను. ఇంకా డెత్ ఫ్యామిలీ సర్టిఫికేటే నాకు ఎక్కువ హెడేక్ ఇచ్చింది. అవి రెండు తీసుకుని ఇంకా బ్యాంక్కి వెళ్ళాను అనమాట. ఫుల్ ఖుషిగా అయిపోతుంది మనకి లోన్ శాంక్షన్ అయిపోతుంది అనేసి. ఈ మధ్యలో ఏమంటే ఇవన్నీ జరిగే లోపలే అంటే మనం ఫిబ్రవరిలో పదివేలు ఇచ్చాం, తర్వాత మార్చిలో ఒక టూ ల్యాక్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్నాము. ఇంకా ఎటు ఇల్లు ఖాళీగా ఉంది కదా వచ్చి వెళ్ళిపోదాంలేని అతన్ని అడిగితే పాపం అతను కూడా ఒప్పుకున్నాడు అనమాట. అంటే ఎవరైతే మనకి ఇల్లు అమ్మారో అతను ఒప్పుకున్నారనమాట. మామూలుగా అయితే ఎవరైతే ఒప్పుకోరు కదండి, మొత్తం రిజిస్ట్రేషన్ అయిన తర్వాతే మనకి మనకి ఇల్లు అనేది ఇస్తారు. బట్ అతను మాత్రం ఒప్పుకున్నారనమాట. పర్లేదు మేడం, ఎప్పుడైనా మీరే తీసుకోవాలనుకుంటున్నారు కదా, ఇల్లు ఖాళీగా ఉండి ఏం చేయాలి మీరు వెళ్ళండి అన్నారు. సో మేము ఏం చేసాము, మార్చ్లో టూ ల్యాక్స్ ఇచ్చామా, మళ్ళీ ఇంటికి వచ్చే ముందర ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ ఇచ్చి తనకి అంటే ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు ఇచ్చేసి ఇంటికి వచ్చేసామన్నమాట. అంటే మేము రెంటెడ్ హౌస్ ఖాళీ చేసి ఇంటికి వచ్చేసాము. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నుంచి నేను పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఏప్రిల్ థర్టీ ఫస్ట్కి అంతా ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా death family certificate, death certificate, ఇంకా ఏమేమి ఫార్మాలిటీస్ ఉన్న అన్నీ ఆ పేపర్స్ అన్నీ తీసుకొని బ్యాంకుకి వెళ్ళాను అనమాట. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద ట్విస్ట్ ఏమంటే ఫ్యామిలీ సర్టిఫికేట్లో వాళ్ళు ముగ్గురు అన్నమాట, ఇద్దరు అన్న వాళ్ళు, ఒక అక్క పెద్ద ఆవిడ అన్నమాట. అందరికి ఒక సిక్స్టీ ఇయర్స్ పైన అలా ఉంటుంది. ఆ మనకిచ్చిన డాక్యుమెంట్స్లో అంటే ఒరిజినల్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇద్దరివి అంటే ఇవి జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళిద్దరివి సిగ్నేచర్ ఉంది. ఆ ఎవరైతే లేడీ ఉందో ఆమెది సంతకం లేదన్నమాట. అంటే అప్పట్లో కాబట్టి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ముందర కాబట్టి అంత వాళ్ళు అంతా పట్టించుకోలేదన్నమాట. ఓకే, ఖచ్చితంగా ఈమె సంతకం అయితే కానే కావాలన్నారన్నమాట బ్యాంక్ వాళ్ళు. అది మేము లోన్ ఏ లోన్ ఏ బ్యాంక్కి అయితే మేము లోన్కి వెళ్ళామో అది వచ్చి టఫెస్ట్ బ్యాంక్ అంట. ఆ బ్యాంక్లో కనుక మనకి లోన్ శాంక్షన్ అయిందంటే ఇంకా అసలు టెన్షనే ఉండదంట అదని చెప్పారనమాట. మనం ఇంకేం చేయలేం, వాళ్ళు అడుగుతున్నది కూడా మనం మంచి గురించే, రేపు ఫ్యూచర్లో కూడా మనకి ఏం ప్రాబ్లం రాకుండా ఉండడం కోసమే వాళ్ళు ఇవన్నీ అడుగుతున్నారు. సరే అనేసి ఇంకా ఇంకా ఆమె సంతకం కోసం వెళ్తే అప్పటికి వీళ్ళకు అదే ఎవరైతే ఈ జెంట్స్ ఉన్నారో ఆ అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ సిస్టర్కి ఏదో సమ్ క్లాషెస్ అంట. సో ఆమె అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంతకం పెట్టే క్వశ్చనే లేదు అని చెప్పేశారు. అసలు తేల్చి చెప్పేశారనమాట. ఊర్లో ఎవరు అడిగినా కూడా అమ్మ ఆమెన ఆమె సంతకం అయితే పెట్టనే పెట్టదు అని. బట్ బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారు, ఖచ్చితంగా ఆమె సంతకం ఉంటేనే, ఎందుకంటే మీరు ఫ్యామిలీ సర్టిఫికేట్లు ఆల్రెడీ ఎంటర్ చేశారు కాబట్టి ఆమెనేమో ఆమె నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అని ఆమె సంతకం కూడా ఉంటేనే మేము లోన్కి లోన్ ఇస్తాము అని చెప్పారనమాట. అసలు నేను ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిరోజుది ప్రతి నేను నేను పెట్టిన ప్రతి రూపాయి కూడా డైరీలో రాసి పెట్టాను. అంతా ఇంకా ఈరోజు అయిపోతుంది అని రాసాను, మళ్ళీ కథ మొదటికి వచ్చినట్లు అయిపోయింది. అప్పటికి నేను అసలు మీకు అంతా పాయింట్స్ పాయింట్స్గా చెప్తున్నాను, కానీ ఆ డెత్ సర్టిఫికేట్ రావడానికి వాటికి కూడా మధ్యలో ఎన్ని తలకాయ నొప్పులు, ఆధార్ కార్డులు అంటారు, పాస్బుక్లు అంటారు, ఆధార్ కార్డులో సిగ్నేచర్ లేదంటారు, ఆధార్ కార్డులో ఫోటో లేదంటారు. అసలు వాళ్ళు ఉన్నప్పుడు ఆధార్ కార్డ్సే లేవు. అట్లా ఒకటి కాదన్నమాట, వా అన్ని తలనొప్పులు పడి ఇక్కడికి వస్తే మళ్ళీ ఫ్యామిలీ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ రెండు తీసుకున్న తర్వాత ఇది ఒక రామాయణం అన్నమాట. ఇంకా అసలు ఎంత రిక్వెస్ట్ చేస్తే కూడా, అంటే వాళ్ళ రిలే రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఎంత రిక్వెస్ట్ చేస్తే కూడా వాళ్ళు అందరూ చెప్పే మాట ఏమంటే, మీరు వేరే ఏదైనా వెతకండి కానీ ఆమె వచ్చి సంతకం పెట్టే క్వశ్చనే లేదు. ఆమె సంతకం కూడా ఎలా పెట్టాలి, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి మనం ఒక ల్యాండ్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే జరగాలంట. అసలు ఇంక తేల్చి చెప్పేశారన్నమాట అందరూ, ఇంకా అవ్వదనేసి. నాకు అసలు ఎట్లుంటుంది చెప్పండి, అప్పుడు అసలు మేము ఆల్రెడీ ఇంటికి వచ్చేసాము, మనం ఆల్రెడీ తనకు ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు ఇచ్చేసాము. ఇంకా అసలు అంటే ఇంక వెళ్ళేదానికి ఇంక వేరే దారి లేకుండా క్లోజ్ అయిపోయింది అనమాట. అసలు నాకు ఏం అర్థం కాలేదు. కానీ అక్కడ కూడా నాకు ఏదో ఒక చిన్న ధైర్యం అన్నమాట, ఇంత దూరం నడిపించిన దేవుడు ఇంకా ఏదో దారి చూపిస్తానని ఉండిపోయాను. మళ్ళీ ఒక వన్ ఆర్ టూ డేస్ అట్లా అట్లనే జరిగాయి అన్నమాట, మాటలు జరిగాయి. అంటే నేనైతే వెళ్ళలేదు, వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలియదు, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళ అన్న తమ్ముళ్ళు, వాళ్ళ వాళ్ళ అన్న వాళ్ళకి చెప్పున్నాను. ఇంకా వాళ్ళు ఏదో మాట్లాడారు. ఫైనల్గా ఆమె అయితే ఒప్పుకునింది అనమాట. సరే నేను సైన్ చేస్తాను, ఎంతవరకు అంటే మేము మేము ఏదైతే హౌస్ కట్టుకున్నామో అంతవరకు తను సైన్ చేసి ఇస్తాననిందన్నమాట. బా నాకైతే ప్రాణం లేచి వచ్చినట్లే అనిపించింది. సరే ఇంకా మళ్ళీ చెప్పాను కదా, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇక్కడ మనకి ఒక ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఖర్చు అయిందన్నమాట. అది కూడా మేమే పే చేసాము. యాక్చువల్గా ఎవరు పే చేయాలి, మనకైతే ఎవరైతే ఇల్లు అమ్మారో వాళ్ళు పే చేయాలి. మీరు ఎవరిని ఇంటున్న వాళ్ళకు కూడా మీకు ఏమైనా పిచ్చా అని అనుకోవచ్చు, కానీ సిచ్యువేషన్స్ అయితే అప్పుడు అలా లేవండి. మనం వద్దంటే మనం మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టామో అంతా మనకిచ్చి ఇంకా కొద్దిగా ఎక్కువ ఇచ్చి కూడా హౌస్ని వేరే వాళ్ళు తీసుకునేదానికి రెడీగా ఉన్నారు, వెళ్ళిపోవచ్చు కదా అనుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ఇల్లు ఏదన్నా ఒక కావాలనుకుంటే కొంచెం కష్టం పడాలి కదా, ఆ కష్టం ఇదే అనుకోని నేను ప్రతి స్టెప్ వేశానన్నమాట. సరే అనేసి ఇంకా మనం ఆమె అంటే ఈ ప్రాసెస్ని మొత్తాన్ని రిలిక్వేషన్ డీడ్ అంటారంట. సో అసలు ఎన్ని విషయాలు తెలిసిపోయాయో నాకైతే. తర్వాత ఇంకా ఆమెతో అలా సైన్ పెట్టించుకొని మహాతల్లి పాపం ఆమె, నేనైతే రోజుకి ఒక్కసారని అనుకుంటాను, ఆ రోజు ఆమె కానీ సంతకం చేయకపోతే చాలా ప్రాబ్లం అయ్యేది. అసలు ఇంకా నేను వేరే దారి ఎతకడానికి కూడా లేదన్నమాట. ఆమె ఇంకా వచ్చింది, సంతకం చేసింది. నేను చాలా thanks చెప్పాను. పర్లేదమ్మా పాపం ఏదో మీరు తీసుకున్నారు, ఎందుకు మిమ్మల్ని కష్టపెట్టడం అనేసి మళ్ళీ వాళ్ళు కూడా ఏదో మాట్లాడుకొని మొత్తం ల్యాండ్కి అంతా కూడా వాళ్ళు అంటే మళ్ళీ ఫ్యూచర్లో ఎవరైనా కొంటే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మళ్ళీ వాళ్ళు మొత్తం అంతా చేసుకున్నారనుకోండి, అది వేరే విషయము. సో అక్కడికి రిలిక్వేషన్ డీడ్ అయిపోయింది. అంటే అంటే ఆమె ఫ్యామిలీ సర్టిఫికెట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి సిగ్నేచర్స్ అన్నీ వచ్చేసాయి మనకు. సో ఇంకేం ప్రాబ్లం లేదు, అన్నీ ఎత్తిపి బ్యాంకుకి ఇచ్చేసాము. బ్యాంకుకి ఇచ్చేసాము అని చెప్పడానికి మధ్యలో ఎంత తతంగం జరిగిందో నేను ఒక పదహైదు నిమిషాల్లో మీకు వివరించిండొచ్చు. కానీ మనం ఎప్పుడు వచ్చాము, ఏప్రిల్ ఎండింగ్లో ఇంట్లోకి వస్తే April, May, June, July, August ఈ ఫోర్ మంత్స్ ఇదే జరిగిందండి. Only death certificates, family certificates, అందులో వచ్చే ఇష్యూస్ వాటిని సాల్వ్ చేయడము, అవి సాల్వ్ చేస్తే మళ్ళీ ఇంకో ప్రాబ్లం రావడము, ఇవన్నీ అయ్యేసరికి అంత టైం పట్టిందనమాట. మళ్ళీ ఇంకా సెకండ్ ఒపీనియన్ లాయర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం హెడేక్ అనమాట. మళ్ళీ అక్కడ తీసుకొని ఎట్టకేలకు అన్నీ కంప్లీట్ చేసుకొని మనం ఇంకా ఏమంటారు ఆ బ్యాంకుకి వెళ్ళాం. మొత్తం అన్ని ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యి మనం ఎలిజిబుల్ అని చెప్పేసి మనకైతే లోన్ శాంక్షన్ అయిందన్నమాట. ఆ వాళ్ళు ఆ లోన్ శాంక్షన్ అయినప్పుడు ఆ చెక్ పేపర్ ఇచ్చినప్పుడు నాకు ఆనందం కాలేదు, అసలు ఏడుపు వచ్చేసింది అన్నమాట. మా నాన్న ఉన్నారు, మా వారు ఉన్నారు, మా బాబు ఉన్నాడు పక్కన. అసలు ఎంత కష్టం పడ్డానో నాకు తెలుసు, భగవంతునికి తెలుసు అనిపించింది నాకు ఆ క్షణము. నాతో బట్టి దాదాపుగా వంశీ కూడా నాతో బట్టే ఉన్నాడు. కానీ ఎందుకో చాలా చాలా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అని కాదు, ఇదే ఇదే మనకు తెలియని విషయం కదా, ఇలానే ఎన్నో సమస్యలు అన్నమాట. ఎట్టకేలకు అన్నీ అయిన తర్వాత వాళ్ళు మనకి ఇంకా లోన్ శాంక్షన్ అయింది. సరే ఇంకా అప్పుడు శ్రావణ మాసం ఎలానో ఇంత దూరం వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలోనే మనం ఏమంటారు రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకుంటే ఇక్కడ ఇంకా మళ్ళీ చూడండి, ఇంకా నెక్స్ట్ డే రేపు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే అప్పుడు రిజిస్టర్ ఆఫీస్లో రైటర్స్ ఉంటారు కదా, వాళ్ళు స్ట్రైక్ అంట. అది కూడా స్ట్రైక్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉండొచ్చు, వన్ మంత్ ఉండొచ్చు, టూ మంత్స్ ఉండొచ్చు అనేసి బ్రేకింగ్ న్యూస్ అన్నమాట మామూలు న్యూస్ ఛానల్స్లో. నాకు అసలు ఇంకా ఏడవాలో నవ్వాలో ఏం అర్థం కాలేదు. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇట్లని చెప్తే ఇంకేం చేస్తాను చెప్పండి, మన టైం బాగాలేదనుకోవాలా, లేదంటే మనకు పరీక్షలు అనుకోవాలా. అప్పుడు కూడా నేను గమ్మున అయిపోయాను. ఎన్ని రోజులు ఏమైతే అదైంది లేని ఇంక అసలు అదేం చెప్తారు కదా సామెత, నిండా మునిగిన వాళ్ళకు చలేమి అదేమంటారు, అలా అయిపోయింది నా పరిస్థితి. తర్వాత ఒక రోజు ఏమో జరిగిందంతే అండి స్ట్రైక్. తర్వాత వాళ్ళ ఇష్యూస్ అంతా క్లోజ్ అయిపోయాయి అన్నమాట. మళ్ళీ ఇంకా మామూలుగానే వర్క్స్ అంతా జరగ జరిగాయి. ఇంకా మళ్ళీ ఆ నెక్స్ట్ డే మేము మంచి రోజు చూసి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసాము. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత అసలు మార్నింగ్ నైన్కి వెళ్ళామన్నమాట. అక్కడ అన్ని టెన్షన్స్ అన్నమాట.
ఇంకా అవన్నీ చెప్తే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందేమో. ఆ రిజిస్ట్రేషన్ రోజు కూడా మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది అనమాట. అక్కడ కూడా చిన్న చిన్న సమస్యలు, అక్కడ కూడా లాస్ట్గా అయ్యేంత వరకు కూడా అంటే మామూలుగా వచ్చే సమస్యలు అనమాట. సో ఫైనల్గా ఎట్టకేలకు భగవంతుని దయ వల్ల సెప్టెంబర్ ఫస్ట్న మాది రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. ఎప్పుడు స్టార్ట్ చేసాము, ఫెబ్లో స్టార్ట్ చేస్తే సెప్టెంబర్లో కంప్లీట్ అయిందన్నమాట. అన్ని అంత మధ్యలో నేను పడిన స్ట్రగుల్స్, ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ ఇన్ని కాదన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా కేవలం ఒక్క భగవంతుని దయతోనే అన్నీ కంప్లీట్ చేసి ఇల్లు ఇల్లు అయితే తీసుకున్నాం అన్నమాట. సో అదండి ఈ అంటే నేను అన్నీ ఆల్మోస్ట్ చెప్పానని అనుకుంటున్నాను. ఎవరైనా ఇల్లు తీసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా ఏ ఒక్క పాయింట్ అయినా ఎవరికొరికి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ కూడా కొంచెం హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.